హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ మహేష్. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా దువ్వూరు మండలం దాసరపల్లి గ్రామానికి సంబంధించినటువంటి రెండు పండ్ల గిత్తను ఈరోజు అయితే అమ్మడం జరిగిందండి. ఈ గిత్త రీసెంట్గా కార్తీకాల నాలుగో సోమవారం, కార్తీక మాసంలో జరిగేటువంటి నాలుగో సోమవారం నయనాలప్ప పుణ్యక్షేత్రంలో నాలుగు నాలుగు పనుల విభాగంలో నాలుగు నాలుగు పనుల విభాగంలో పాల్గొని ఆ రోజు మొదటి బహుమతిని సాధించిందండి. ప్రతి సంవత్సరం నిర్వహిస్తారండి నయనాలప్ప పుణ్యక్షేత్రంలో. అక్కడ జరిగినటువంటి నాలుగు నాలుగు పనుల విభాగంలో మొదటి బహుమతిని సాధించింది. ఆ ప్రదర్శనలో కట్టు దగ్గరకు పోగేసుకొని లాగిందండి. మంచి స్పీడ్ కలిగినటువంటి గిత్త, మంచి మంచి స్పీడ్ కలిగినటువంటి గిత్త అండి. హెవీ స్పీడ్ కలిగినటువంటి గిత్త కట్టు దగ్గరికి పోగేసుకొని లాగింది. ఉన్నది రెండు పనుల విభాగంలో. ఆ రోజు బహుమతి సాధించింది నాలుగు పనుల విభాగంలో అండి. నాలుగు పనుల విభాగంలో మొదటి బహుమతిని సాధించింది. అడ్రస్ వివరాల్లోకి వెళ్తే గుమ్మల్ల సాయికుమార్ రెడ్డి గారు, దాసరపల్లె గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు అక్షరాల 6,30,000 రూపాయలకు అమ్మడం జరిగిందండి ఈ గిత్తను, రెండు పనుల గిత్తను. ఈ యొక్క గిత్తను కొనుగోలు చేసిన వారు శ్రీ కోరుపాల రాజు గారండి, దాచుపల్లి గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా అండి, తెలంగాణ రాష్ట్రం వారు కొనుగోలు చేయడం జరిగింది. ఈ యొక్క గిత్తను అక్షరాల 6,30,000 రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది. ఈ యొక్క గిత్త వారికి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మన ఛానల్ తరపు నుండి. ఈ యొక్క గిత్త లాగిన పందెం వీడియో కూడా కామెంట్ బాక్స్లో లింక్ పెడతానండి, చూడండి. చాలా మంచి చక్కటి ప్రదర్శన ఇచ్చింది. గిత్త ఉన్నది రెండు పనుల విభాగంలో ఉండి రెండు పనులలో ఉంది. ఆ రోజు జరిగినటువంటి నాలుగు నాలుగు పనుల విభాగంలో కట్టు దగ్గరికి పోగేసుకుని మంచి ప్రదర్శన ఇచ్చిందండి. మంచి స్పీడ్ కలిగినటువంటి గిత్త. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ఛానల్స్ ఒంగోలు జాతి గ్రూపుల్లో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you.